ఎనభై మంది మృతి. మరి వివరాలు చూసినట్లయితే కనుక ఇప్పటికే యుద్ధాలు అనేది ఎక్కడికి పడితే అక్కడ జరుగుతూ ఉన్నాయి. ఒక పక్కేమో ఇజ్రాయేలు మరియు గాజా, అదేవిధంగా మరి భారతదేశం, అదేవిధంగా పాకిస్తాన్, ఇలా మనకి మెయిన్ కంట్రీస్ ఏవైతే ఉంటాయో మరి పెద్ద ఆ యొక్క దేశాలన్నీ కూడా ఏకమై ప్రపంచ యుద్ధం అయితే తీసుకొచ్చేలా అయితే ఎప్పటికప్పుడు యుద్ధాలు అనేది ప్రతిరోజు వింటూనే ఉన్నాం. మరి ఎనభై మంది ఒక్క రోజులోనే మృతి చెందడం జరిగింది. గాజాపై ఇజ్రాయేల్ వైమానిక అయితే దాడులు ఆ, తప్పడం లేదు, ఆపడం లేదు. మరి ఇప్పుడు ప్రస్తుతానికి చూస్తున్న విషయాలు కనుక గ- పరిశీలించినట్లయితే మనకి ఆ మార్చ్ పద్దెనిమిది నుంచి కనుక చూసినట్లయితే ఈ యొక్క యుద్ధాలు అనేది కంటిన్యూ చేసుకుంటూ వస్తుంది. మరి ఇజ్రాయెల్ దేశం అనేది ఏదైతే రెండు నెలలు కూడా సీజ్ ఫైర్ అయితే అనంతరం మార్చ్ పద్దెనిమిది నుంచి ఇంకా గాజాపై ఇజ్రాయెల్ అనేది విరుచుకుపడుతూనే ఉంది. రెండు వేల ఇరవై మూడులో యుద్ధం ప్రారంభమైన నాటి నుంచి ఇంతవరకు కూడా గమనించినట్లయితే మనకి అక్షరాల యాభై మూడు వేల మంది మృతి చెందినట్లయితే మనకి తెలుస్తుంది. మరి ఈ లెక్క చూసినట్లయితే మరి అంత తక్కువ మంది అయితే కాదు. ఇంత దారుణంగా ఒక దేశంపై దేశం అయితే విడుచుకు విరుచుకుపడటంతో పాటు మరి యుద్ధాలు కూడా ఎక్కువగా అయితే మనకి చూస్తూ ఉన్నాం. యా- అసలు ఈ యుద్ధాలకి ఏంటి, ఇంతవరకు కూడా కాస్త సైలెన్స్గానే ఉన్న ప్రకృతి ఒక్కసారిగా మనకి దేశాలపై దేశాలు మరి రాజ్యాలపై రాజ్యాలు ఎదురవుతున్నట్లుగా మనకి పరిస్థితులు అయితే చూస్తూ ఉన్నాం.